దొండకాయ ఎండు కొబ్బరి కారం తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చేద్దాం దొండకాయ ఎండు కొబ్బరి కారం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు దొండకాయలు కిలో ఎండు కొబ్బరి అరచిప్ప వేయించిన వేరుశనగ పలుకులు అరకప్పు వెల్లుల్లి రెబ్బలు ఐదు జీలకర్ర అర టీ స్పూన్ ఆవాలు కొద్దిగా పసుపు చిటికెడు ఉప్పు తగినంత ఎండుమిరపకాయలు ఆరు కరివేపాకు రెండు రెమ్మలు కొత్తిమీర కొద్దిగా నూనె టేబుల్ స్పూన్లు కావాల్సిన ఐటమ్స్ అన్ని కదా ఈ దొండకాయ ఎండు కొబ్బరి కారం తయారు చేయడానికి ముందు మనం ఈ పల్లి పప్పులు త్వరగా వేయించుకోవాలి తర్వాత ఇవి కొన్ని రెమ్మలు వేయించుకొని వీటిని కూడా లైట్ గా వేయించుకొని వీటిని చిన్న చిన్న ముక్కలు వేసుకొని ఇవి నాలుగు కలిసి మిక్సీ పట్టి కొంచెం పౌడర్ చేసుకోవాలి మరి మెత్తగా అవసరం లేదు కొంచెం పచ్చ పచ్చగా అది ఈ ఇలా చేసిన మిక్సర్ ఈ పౌడర్

తర్వాత ఆవాలు ఇందులో కూడా ఒక వండు ఓకే కొంచెం చిట్కాడ పసు అంటే ఆయిల్లో పసుపు వేస్తే ఏమవుతుందంటే మనకి కూర మొత్తానికి మనకి తెలిసిన విషయమే అందరికీ స్ప్రెడ్ అవుతుంది కొంచెం సో ఇప్పుడు ఇప్పుడు మనం ఇందులో ఈ దొండకాయని బాగా సన్నగా ఇలాగా పొడవు పెట్టుకు పొడుగ్గా సన్నగా తిరిగి పెట్టుకోవాలి మన చిన్న చిన్న ముక్కలకు కాదు ఓకే ఓకే సో అయితే ఇలా అయితేనే బాగుంటుంది మన జనరల్ గా ఫ్రై కలర్ సన్నగా పొడుగ్గా ఓకే తరుకోవాలి ఇది దొండకాయలు అంటే ఆల్రెడీ కొంచెం కుక్ చేసినట్టు ఉన్నాయి కరెక్ట్ అండి ఇది కొంచెం హాఫ్ బాయిల్ డబ్బులు ఉన్నాయి కదా అంటే మామూలుగా దొండకాయలు మనం ఎంత సన్నగా తిరిగినా కూడా కుక్ అవ్వాలంటే ఇట్ విల్ టేక్ సమ్ టైం కొంచెం టైం తీసుకుంటుంది కదా సో టు సేవ్ టైం నేను జస్ట్ హాఫ్ బాయిల్ ఓకే పద్మగర్ ఏంటి అలా చూస్తూ ఉండిపోయారు మరి జీడిపప్పు కర్రీ కదండి చాలా బాగుంటది ఆ కర్రీ కన్నా మా కర్రీయే చాలా బాగుంటుంది చాలా బాగుంటుందా ఓకే అయితే పద్మజ గారు మీ కర్రీ చూసి వాళ్ళ ఆలోచనలో పడి అలా ఉండిపోయారంటారా కాదు తన ఐడియా ఇవి సన్నగా ఉన్నాయి మొక్కలు ఇవ్వడం లాగా ఉంది ఇంత సన్నగా తిరిగిందా కాదు కాదు లావుగా ఉన్న వాళ్ళు సన్నగా ముక్కలు తరగరా ఏంటి అలా మరి ఇప్పుడు ఇప్పుడు సన్నగా ఉన్నారు కదా అండి ఎలా తరగాలని చెప్పి అనమాట అంతేనండి ఓకే ఓకే తిన్న తర్వాత ఎవరు చూస్తా ఉంటారో చూడండి తిన్నాక ఎవరు చూస్తారో నేను చూస్తా తిన్న తర్వాత అటు అలా ఎలా ఉంది అది ఓకే సో అయితే ఇది కొంచెం ఆయిల్ బాగా ఫ్రై అవ్వాలి కొంచెం మూత ఏమైనా పెట్టాలా అక్కర్లేదు ఒక టూ మినిట్స్ పెడదాం పెడదామా థ్యాంక్ యూ కొంచెం సిమ్లో పెడతాం ఓకే ఇందుకు మీరిద్దరండి ఫ్రెండ్సా రిలేటివ్సా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అండి బాగా ఎప్పుడు ఇలాగే కొట్టుకుంటూ ఉంటారా సరదా అవునవును సరదా ఉదృత ఫ్రెండ్షిప్ లా ఉంటుంది అంటే కొట్టుకోవడం అంటే ఇలా సింపుల్గా సింపుల్ గా ఓకే చూద్దాం ఒకసారి ఒక్కసారి సరిపోతుందండి సరిపోతుంది మనం ఇప్పుడు మనం చేసుకున్నాం పౌడర్ ఇంట్లో వేసేసి అంటే సాల్ట్ ముందు వేయొచ్చండి కానీ ఏమవుతుందంటే దొన్నకే కొంచెం మెత్తగా అవుతుంది మనకి ఆ ఫ్రై ఫీలింగ్ రాదు ఫ్రై అంటే డీప్ ఫ్రై ఫీలింగ్ రావాలి అంటే మనం ఓకే మీరు కాపీ కొట్టకండి కర్రీ మీ కర్రీ ఇది కారం వాళ్ళది కర్రీ కదా సాల్ట్ ఒకటిగా తేడా ఉంది కదండి మీది పల్లీలు మరి జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ అదే జీడిపప్పు పెద్దది కదా ప్రతి మనం ఆ వేసేయండి ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందామండి ఇంత అయిపోయినట్టేనా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఓకే ఫాస్ట్గానే అయిపోయింది ఇది జీడిపప్పు కూర కదండి జీడిపప్పు కూర కాదంటారా అంతేనా అంతేనా అయిపోయింది వెరీ నైస్ తీసేద్దామా తీసేద్దాం అంటే మేము వంట చేసామా లేదా సో ఫైనల్ గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే దొండకాయ ఎండు కొబ్బరి కారం రెడీ అమ్మా పెట్టండి ఇందులో తినక ముందు ఇంత బరువుస్తే కష్టం నాకు ఓకే ఓకే చూసారు కదండి వేడివేడిగా దొండకాయ ఎండు కొబ్బరి కారం రెడీ అయిపోయింది